ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సాయినాథుని దయ వల్ల సుఖ సంతోషాలతో ఉండాలి అని, మీరు కోరిన ప్రతి కోరిక కూడా బాబాగారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా బాబాని వేడుకుంటూ ఇవాల్టి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో బాబాగారు ఇచ్చే సందేశం, బిడ్డ నీకై నేను ప్రత్యేకించి చెప్పబోతున్నటువంటి ఒక మంచి విషయం ఇది. నీ దగ్గరకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి ద్వారానే నేను ఒక మంచి మాట సహాయం అనేది నీకు అందించబోతున్నాను తల్లి. కాబట్టి శ్రద్ధగా విను అంటూ బాబాగారు మనకి ఇవాళ ఒక మంచి సందేశాన్ని అందించబోతున్నారు. మరి బాబాగారి మాటల్లోని గూఢార్థం ఏంటో అనేది ఇవాళ మన బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చిందనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. ఎక్కడెక్కడో కూడా జ్యోతిష్యం చెప్పించుకొని సమస్యలు తీరక జ్యోతిష్యం మీదే నమ్మకం పోయి మీరు విసిగిపోయినట్లయితే మనకు తెలిసినటువంటి గురువు గారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు సాయినాథుని ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. చాలా నమ్మకమైన జ్యోతిష్యం చెబుతున్నారండి. గురూజీ గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, కోర్టు సమస్యలు, గృహ సమస్యలు, సమస్య ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం చూపిస్తున్నారు. గురూజీ గారిని కాంటాక్ట్ చేయాల్సిన phone number nine triple six five seven five seven one seven. చాలా నమ్మకమైన జ్యోతిష్యం చెబుతున్నారండి. మేము చెప్పించుకొని ఒక నమ్మకం వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేసి మీకున్న సమస్యలు చెప్పారంటే రెండే రోజుల్లో ఒక మంచి పరిష్కారం మీకు లభిస్తుంది. ఇక ఇవాళ మన బాబాగారి సందేశం, బిడ్డ నీకై నేను ప్రత్యేకించి చెబుతున్నటువంటి ఒక మంచి విషయం ఇది. నీ దగ్గరకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి ద్వారానే నీకు ఒక మంచి మాట సహాయం అనేది నేను అందజేయబోతున్నాను. కాబట్టి శ్రద్ధగా విను అంటూ ఇవాళ మన బాబాగారు ఒక మంచి సందేశంతో మన ముందుకొచ్చారు. బిడ్డ, నీ మనసులో ఏవో తెలియనటువంటి గందరగోళాలు ఆవరించాయి కదా, నేను అర్థం చేసుకోగలను తల్లి. ఈ సందేశంలో నీకు ఉన్నటువంటి భయాలన్నిటినీ కూడా పోగొడతాను. నీకు దిగులనేది వద్దు. చాలాసార్లు నా వరకు ప్రార్థన అనేది పెడుతూనే ఉన్నావు, కానీ నీకు మనసులో భయం అనేది ఏ మాత్రం కూడా తగ్గటం లేదు. ఇక వాటన్నిటినీ కూడా నేను పారద్రోలుతాను. అంతేకాకుండా నీ దగ్గరకు ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. ఆ వ్యక్తి ద్వారానే నీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది వస్తుంది. అంటే ఆ వ్యక్తి ఇచ్చేటటువంటి సలహాల ద్వారానే నీ జీవితంలో ఒక మంచి మార్పుని చూడబోతున్నావు. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ద్వారా నీకు ఎటువంటి శుభవార్తలు అనేటివి రాబోతున్నాయి, ఇలాగే అతను నీకు ఎటువంటి సలహా అనేది సహాయం అనేది చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా నువ్వు పూర్తిగా తెలుసుకో. చూడు, నీ దగ్గర ఇంతవరకు ఎటువంటి ఆస్తులు కూడా లేవు. నీ కష్టంతో అంటే నీ కృషితో సంపాదించుకున్నటువంటి ధనం తప్ప నీ దగ్గర ఎటువంటి ఆస్తులు అంతస్తులు అనేటివే లేవు. అయితే అతి త్వరలో నువ్వు కోరినటువంటి డబ్బు నీకు చేరబోతుంది.
అంటే నువ్వు పడిన కష్టానికి మంచి ప్రతిఫలం అనేది నేను ఇవ్వబోతున్నాను. నువ్వు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా ఇక నుంచి నీకు వాటి నుంచి విముక్తి అనేది లభించబోతున్నది. ఇంకా నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు నువ్వు చూడబోతున్నావు. ఆర్థికంగా నువ్వు మంచి విజయాలు సాధిస్తావు. ముందు ముందు కూడా ఒక మంచి అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. నీ జీవితంలో ఎటువంటి ఫలితాలైతే నువ్వు కోరుకుంటున్నావో, ఎటువంటి ఫలితాలైతే నువ్వు చూడాలనుకుంటున్నావో అటువంటి ఫలితాలు అనేటివి నువ్వు చూడబోతున్నావు. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు చక్రాన్ని తిప్పబోతున్నట్లే. నిన్ను అవమానించినటువంటి వ్యక్తుల ముందే నువ్వు గర్వంగా తలెత్తుకుని నిలబడే స్థాయికి నిన్ను చేర్చబోతున్నాను. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నిర్ణయాలు కూడా తీసుకుంటున్నావు. నిజంగా ఇది చాలా గొప్ప విషయమే. ఎందుకంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ధైర్యం అనేది ఉండాలి. ఆ భయం నీలో ఉన్నా కూడా నా లోపల బాబా ఉన్నాడు అనే ధైర్యం అనేది నీకు ఉంది. తప్పకుండా నువ్వు నిర్ణయాలు కూడా తీసుకుంటున్నావు. మొత్తానికి ఆ నిర్ణయాలు నీకు లాభాన్నో నష్టాన్నో ఎటువంటి ఫలితాన్నైనా అందివని, సంఘంలో ఏ పేరైనా రానివ్వని, నేను మాత్రం చేసేదంతా నా కుటుంబం కోసమేనని చెప్పి సవాలు విసిరేలా జీవిస్తున్నావు. కాలానికే అన్ని రకాలుగా ఆత్మవిశ్వాసంతో ఇప్పటి వరకు నెట్టుకొచ్చావు. నలుగురితో కూడా ఏదైనా ముక్కు సూటిగా చెప్పగలిగే తత్వం అనేది నీది. మంచి చెడు అనేది అవగాహన కూడా ఉంది. ఇతర వ్యక్తులకు కూడా మంచి చెడు అనేది కల్పించే విధంగా అవగాహన అనేది నీలో నిండుగా ఉంది. మరి అన్ని విషయాలలో కూడా తెలివితేటలు ఉన్నాయి. అటువంటి నీకు నీ కుటుంబం విషయంలో చిన్న పిల్లాడిలాగా మారిపోతున్నావు. నీ కుటుంబం కోసం చాలా శ్రమపడ్డావు, కష్టపడ్డావు. మంచి పేరు గౌరవం అనేది నీకు ఉన్నాయి. అన్నీ కూడా చాలా బాగా సమకూర్చుకున్నావు. కానీ ఇంకా ఏదో తెలియని ఒక చిన్నపాటి కొరత అనేది నీలో ఉంది. ఇది మానవ సహజమైనదే, ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నదే. అయితే నీ జీవితంలో అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి దాటుకుంటూ వచ్చావు. ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ ఆగావు. అయితే కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని బంధాలకు కూడా చాలా దూరం అయిపోయావు. నీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి ఒక బంధాన్ని నువ్వు అనుమానంతో కోల్పోయావు. ఇక్కడ అలా ఉండవద్దు. మంచిగా నీ బంధాన్ని నువ్వు స్వాగతించు. నీ జీవితంలో అనేక రకాలుగా ఉన్నటువంటి దరిద్రాలంతటినీ కూడా ఇప్పుడే తొలగించుకో. అది కూడా ఒక వ్యక్తి నీకు ఇచ్చేటటువంటి ఒక సలహా ద్వారా నీ బంధాన్ని నువ్వు నీ జీవితంలోకి స్వాగతించబోతున్నావు. ఇది నిజం. ఏ బంధాన్నైతే అనుమానించి ఆ బంధాన్ని నువ్వు ఇంతకాలం దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి మరలా నీ జీవితంలోకి ఆ వ్యక్తి కారణంగా, ఆ వ్యక్తి ఇచ్చే సలహా కారణంగా నీ జీవితంలోకి ఆహ్వానించు. అన్నీ కూడా నిజాలు నీకే తెలిసి వస్తాయి. తిరిగి ఆ బంధాన్ని నీ జీవితంలోకి స్వాగతించబోతున్నావు. ఇప్పుడు మాత్రం నీ జీవితంలో అద్భుతం అనేది సృష్టించబోతున్నాను. ఎందుకంటే నువ్వు నాకు పరమ భక్తుడివి, పరమ భక్తురాలివి, అన్ని విధాలుగా కూడా మంచిగా ఆలోచించే ఒక తత్వం అనేది కలిగినటువంటి ఒక మంచి వ్యక్తివి.
కానీ నీలో అనుమానం వల్ల నీ బంధాన్ని నువ్వు దూరం చేసుకున్నావు. ఆ బంధం వల్ల ఇప్పటికే చాలా బాధపడుతున్నావు. వారిని దూరం చేసుకున్న మరుక్షణం నుంచి కూడా నువ్వు అపార్థం చేసుకున్నానే బాబా నేను అంటూ ప్రతిసారి కూడా నాతో చెప్పుకుంటూ ఉన్నావు. ఎంతో బాధపడుతున్నావు. అయితే ఏ బంధమైతే నువ్వు ఇన్నాళ్ళుగా దూరం చేసుకున్నావో ఆ బంధం తిరిగి నీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఇక ముందు నువ్వు ముందు కంటే కూడా చాలా తెలివిగా చాలా మంచితనం అనేది నీలో తెచ్చుకోవాలి. అపార్థం అనేటిది నీ మనసులో కూడా ఉండకూడదు. ఎంతో మంచి వ్యక్తిగా నువ్వు మారిపోవాలి. తప్పకుండా ఆ వ్యక్తిని నువ్వు అర్థం చేసుకోగలగాలి. అప్పుడే నీ జీవితం ఒక అద్భుతంగా మారుతుంది. తప్పకుండా వారిని అర్థం చేసుకునే ప్రయత్నం అనేది చెయ్యి. ఇక నుంచి వారితో ఎలా ఉంటే బాగుంటుందో అనేది కూడా నువ్వే ఆలోచించుకో. అన్నీ బాగున్నాయి, అన్నీ నీకు అందుబాటులో ఉన్నాయి. కానీ నీ బంధం ఒకటే నీకు దూరంగా ఉంది. నువ్వు బాధ పెట్టినటువంటి, దూరం చేసుకున్నటువంటి వారిని తిరిగి నీ జీవితంలోకి ఆహ్వానించు. తప్పకుండా వారు నిన్ను అర్థం చేసుకుంటారు. వాళ్ళ జీవితంలో ఇప్పటి వరకు పడ్డ కష్టాలన్నిటినీ కూడా మరిచిపోయే విధంగా నీ ప్రవర్తన మార్చుకో. నీ జీవితం ఒక అందమైన పూల వనంలాగా మార్చుకునే పరిస్థితి నీ చేతిలోనే ఉంది. ఈ బాబా మాట విన్నావు కదా, ఇక నీ జీవితంలో ఎలాంటి తప్పు అనేది చేయకు. అన్నీ మంచి గుణాలున్నాయి, కష్టపడే తత్వం ఉంది, అందరి మంచి కోరుతున్నావు, కుటుంబం కోసం అన్ని విధాలా శ్రమ పడుతున్నావు, ఎన్నో విధాల శ్రమపడి అన్నిటినీ కూడా కూడకట్టుకున్నావు. అన్నీ నీ జీవితంలో అందుబాటుగా ఉన్నాయి. కానీ నీ బంధాన్ని మాత్రమే అనుమానంతో నువ్వు దూరం చేసుకుంటున్నావు. ఆ ఒక్కటి కూడా సరిదిద్దుకో. నీ కోసం ఈరోజు ఈ బాబా చెప్పాలనుకున్నటువంటి ఒక మంచి విషయం ఏంటో నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. అన్నీ మంచి చేసిన ఈ బాబా నీకు ఈ జీవితంలో ఈ విషయంలో చెడు చేస్తాడా బిడ్డ? చేయడు కదా. ఈ బాబా మీద నీకు గట్టి నమ్మకం ఉంది కదా. ఆ నమ్మకంతోనే ఇక నీ జీవితంలోకి రాబోతున్న ఆ వ్యక్తి ద్వారా నువ్వు నీ జీవితంలోకి దూరం చేసుకున్నటువంటి ఆ బంధాన్ని కూడా దగ్గర చేసుకో బిడ్డ. అన్నీ మంచి జరుగుతాయి. నీకు అన్నీ కూడా మంచి జరిగేలా నేను చూస్తాను. తప్పకుండా చేస్తావు కదా. ఇవాళ మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అందించారండి. మరి బాబాగారు ఇచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇవాళ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని బాబా భక్తులందరికీ కూడా షేర్ చేయండి.